హాయ్ ఫ్రెండ్స్, గుండె ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి సాల్మన్ చేపలు. వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గిస్తాయి మరియు రక్తం గడ్డకట్టడాన్ని నిరోధిస్తాయి. అలాగే అవిసె గింజలు ఒమేగా త్రీ మరియు ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. వాల్నట్స్ ఒమేగా త్రీ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. రక్తనాళాల పనితీరుని మెరుగుపరుస్తాయి. బాదం పప్పు, దీనిలో గుండెకు మేలు చేసే మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు, విటమిన్ ఈ మరియు ఫైబర్ అధికంగా ఉంటాయి. అలాగే ఆలివ్ నూనె, ముఖ్యంగా ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్లో యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇవి వాపును తగ్గిస్తాయి. అలాగే ఓట్స్, బీటా గ్లూకాన్ అనే కరిగే ఫైబర్ ఉంటుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను సమర్థవంతంగా తగ్గిస్తుంది. అలాగే బార్లీ, ఓట్స్ మాదిరిగానే ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరీకరించడంలో సహాయపడుతుంది. గోధుమలు అలాగే ఇతర తృణధాన్యాలు, వీటిలో ఫైబర్, విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయి. ఇవి రక్తపోటును అదుపులో ఉంచడానికి తోడ్పడతాయి. అలాగే ఆకుకూరలు, పాలకూర, బచ్చలి కూర, విటమిన్ కే మరియు నైట్రేట్లు ఇందులో అధికంగా ఉంటాయి. ఇవి రక్తనాళాలను సడలించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. అలాగే బ్రోకలీ, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ధమనుల్లో కొవ్వు పేరుకుపోకుండా నిరోధించడంలో ఇది సహాయపడుతుంది. అలాగే క్యారెట్లు, బీటా కెరోటిన్ మరియు ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. అలాగే బెర్రీలు, స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గిస్తాయి మరియు రక్తనాళాల పనితీరును మెరుగుపరుస్తాయి. అవకాడో, గుండెకు ఆరోగ్యకరమైన మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు, పొటాషియం అధికంగా ఉంటాయి. ఇది రక్తపోటును అదుపులో ఉంచుతుంది. యాపిల్స్, కరిగే ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. సిట్రస్ పండ్లు, నారింజ, నిమ్మ, విటమిన్ సి మరియు ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. పప్పులు, బీన్స్, రాజ్మా, శనగలు, ఇవి కరిగే ఫైబర్, ప్రోటీన్ మరియు విటమిన్లతో నిండి ఉంటాయి. ఇవి రక్తంలో కొలెస్ట్రాల్ మరియు చక్కెర స్థాయిలను మెరుగుపరుస్తాయి. చియా విత్తనాలు, omega three fatty acids, fibre మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో అధికంగా ఉంటాయి. అలాగే పెరుగు, ప్రోబయోటిక్స్ మరియు పొటాషియం ఉంటాయి. ఇవి రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. అలాగే వెల్లుల్లి, ఇందులో ఉండే అల్లిసిన్ సమ్మేళనం రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే డార్క్ చాక్లెట్, కనీసం డెబ్బై శాతం కోకో ఉన్న డార్క్ చాక్లెట్లో ఫ్లేవనాయిడ్లు ఉంటాయి. ఇవి రక్తనాళాల ఆరోగ్యాన్ని మేలు చేస్తాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, గుండె ఆరోగ్యాన్ని మేలు చేసే ఆహార పదార్థాలు ఏంటో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.